నెయ్యి కాసినప్పుడు వచ్చిన మజ్జిగతో ఈరోజు మజ్జిగ సాంబార్ కాస్తున్నానండి. అంత మజ్జిగకి ఒక 2 టీ స్పూన్స్ బేసన్ అంటే శనగపిండి తీసుకొని దీన్ని కొంచెం నీళ్ళల్లో మిక్స్ చేసేసుకొని ఈ మజ్జిగలో మిక్స్ చేసేయాలండి. లమ్స్ లేకుండా ఈ విధంగా శనగపిండిని కలుపుకొని ఎస్ దీన్ని మజ్జిగలో యాడ్ చేసేసుకోవడమే. తర్వాత మిక్సీ జార్లో కొన్ని మిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసి మిరపకాయలతో పాటు కాస్త కొత్తిమీర కూడా వేసేసి మిక్స్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం జస్ట్ చూసారు కదా, 2 pinches of ginger garlic paste and మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న చిల్లీ కొరియాండర్ పేస్ట్ ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు. సో ఇందులో వేయాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసాయి. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకొని మరిగించుకొని సాంబార్ కాసుకోవడమే. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసి దీంట్లో ఆయిల్ యాడ్ చేసేయాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ దీన్ని కుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది బటర్. గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మస్టర్డ్ మంచిగా స్ప్లటర్ అవ్వాలండి. కొన్ని మిరపగింజలు లైట్గా ఎక్కువ కాలి, తర్వాత కొంచెం జీలకర్ర, ఆ తర్వాత కాస్త కరివేపాకు, తర్వాత కాస్త పసుపు, ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసుకొని ఈ మిక్చర్ని అంతా దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఫ్లేమ్ పెద్దగా చేసేసుకొని దీంట్లో ఒక కరివేపాకు కొమ్మ వేసేసి, అంటే కొమ్మ ఎందుకంటే ఇది కుక్ అయ్యాక ఈజీగా దాన్ని రిమూవ్ చేయవచ్చు అని. పెద్ద మంట మీద మరిగించుకోవాలండి, బాగా మరగాలి. ఎందుకంటే దీంట్లో శనగపిండి ఉంది కదా, అది కుక్ కావాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే పిండి అడుగున చేరి అంటుకునే అవకాశం ఉంటుంది అండ్ చిక్కబడదనమాట. ఇది పొంగే అవకాశం ఉంటుందండి, చాలా ఫాస్ట్గా పొంగు వచ్చేస్తుంది కాబట్టి కలుపుతూ ఉండాలి, ఫ్లేమ్ చెక్ చేస్తూ ఉండాలి. దీని recipe కొంచెం వింతగా అనిపించినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా ట్రెడిషనల్ వంటకం అన్నమాట. దసరా సీజన్లో పితృ అమావాస్యలు వస్తాయి కదా, అప్పుడు పితృ పండుగలప్పుడు ఇది కంపల్సరీగా మేము వండుతాం అన్నమాట. పెత్రమాస అంటారు కదా, అప్పుడు ఇది వండినప్పుడు బియ్యాన్ని నానబెట్టి బియ్యం గ్రైండ్ చేసేస్తాం. ఇప్పుడు నేను శనగపిండి వేసాను కదా, ఆ ప్లేస్లో బియ్యం కడిగి నానబెట్టుకొని అది పేస్ట్ లాగా చేసి ఇందులో కలుపుతాం అన్నమాట. అంతే తేడా. అది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, దీని టెక్స్చర్ కూడా బాగుంటుంది. చూసారా, కాస్త చిక్కబడింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే మనం స్పాంజీగా బజ్జీలు వేసుకొని ఇది స్టవ్ ఆపేసాక, మరిగినాక స్టవ్ ఆపేస్తాం కదా, అప్పుడు దీంట్లోనే ఆ బజ్జీలు వేసేసుకుంటే, ఆ బజ్జీలు అందులో స్పాంజీగా వేసుకోవాలి, బజ్జీలు గట్టిగా వేసుకోకూడదు. దాంట్లో ఏం వేయకుండా జస్ట్ వాము, ఉప్పు, చిన్నగా అల్లం వెల్లుల్లి అన్ని మిక్స్ చేసేసుకొని కొంచెం బ్యాటర్ లూజ్గా కలుపుకొని స్పాంజీగా బజ్జీలు వేసేసి ఆ బజ్జీలను ఇందులో వేసుకోవాలన్నమాట. సో అప్పుడు ఆ బజ్జీలు ఈ సాంబార్ని సోక్ చేసేసుకొని చాలా టేస్టీగా తయారవుతాయి, చాలా బాగుంటాయి. ఇలా బాగా మరిగాక చివరన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు పడితే ఇంకాస్త వేసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకొని ఈ స్టేజ్లో స్టవ్ కట్టేసేసి కొత్తిమీర చల్లేస్తే సరిపోతుందండి.